Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మాకు కాల్ చేసి అడుగుతున్నటువంటి ఒక సమస్య గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. ఈ సమస్య ప్రతి ఒక్క మగవాళ్ళకు ఏదో ఒక సమయంలో ఎదురయ్యేటువంటి సమస్య. అందులో ఏంటి అని అంటే, మ్యారేజ్ సెటిల్ అయిన తర్వాత చాలా మంది కూడా మాకు కాల్ చేసి, సార్ మాకు 2 నెలల్లో మ్యారేజ్ ఉంది, 3 నెలల్లో మ్యారేజ్ ఉంది, నేను పర్ఫెక్ట్ ఉన్నానా లేదా, నాకు అంగం సరిగ్గా స్తంభించడం లేదు, ఫీలింగ్ సరిగ్గా రావడం లేదు, ఎప్పుడంటే అప్పుడు గట్టిపడడం లేదు, దీనివల్ల నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఎలాంటి సమస్యలైనా వస్తాయా అని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. వాస్తవానికి బ్యాచిలర్ లైఫ్ అంటే బిఫోర్ మ్యారేజ్ లైఫ్ అనేది, ఆఫ్టర్ మ్యారేజ్ లైఫ్ అనేది కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. ఖచ్చితంగా మనము అంటే ఎప్పుడైతే మనము బ్యాచిలర్ లైఫ్లో ఎలా అయితే ఉన్నామో, ఏదైనా సమస్యలతో ఉన్నామో, అది మ్యారేజ్ అయిన తర్వాత కూడా కంటిన్యూ అవుతుంది అని మనం ఖచ్చితంగా చెప్పలేము. ఓకే, ఇక్కడ కొన్ని సందర్భాలు ఏంటంటే కొంతమందికి సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల, అంటే ఎప్పుడు అంగం గట్టిపడి ఉండాలి, ఎక్కువసేపు ఉండాలి, సో మ్యారేజ్ ముందు అలా ఉండడం లేదు కాబట్టి మ్యారేజ్ అయిన తర్వాత ఉంటుందో ఉండదో అన్న ఈ సమస్య అనేది చాలా మందికి వస్తూ ఉంటది. వాస్తవానికి మనకు అక్కడ పార్టిసిపేషన్ లో కలిగేటువంటి ఫీలింగ్స్ వల్ల, హార్మోన్ రిలీజ్ వల్ల మనం అక్కడ పర్ఫెక్ట్ గా ఉన్నప్పటికీ ఇప్పుడు మనం సరిగ్గా ఉండలేకపోవచ్చు కూడా. సో ప్రతి దాన్ని కూడా మనం నెగిటివ్ గా ఆలోచించడం మానివేయాలి, కంప్లీట్ గా పాజిటివ్ గా ఉండాలి. ఎందుకంటే చెప్పే కదా, before marriage life, after marriage life రెండు కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇకపోతే కొంతమందికి నిజంగానే సమస్యలు ఉంటాయి, అంటే సరైన టైంకి గట్టిపడకపోవడము, అసలు మొత్తానికే లేకపోవడం. సార్ మరి ఎలా పర్ఫెక్ట్ గా ఉంది ఎలా తెలుసుకోవాలి అని అంటే బయటికి ఏమైనా వెళ్ళి ఎవరితో టెస్ట్ చేయించుకోవాలని కూడా చాలా మంది అడుగుతుంటారు. సో అలాంటి వెళ్ళిన సందర్భాల్లో కూడా చాలా మంది ఏమైతుందంటే ఫెయిల్ అవుతుంటారు. అంటే నాకు లవర్ ఉన్నది, నాకు గర్ల్ ఫ్రెండ్ ఉన్నది, నేను వేరే దగ్గరికి వెళ్ళాను, నాకు ఆ సమయంలో ఇలా అయింది, నేను పార్టిసిపేట్ చేయలేకపోయినాను, ఫెయిల్ అయ్యాను, సో నేను మ్యారేజ్ అయిన తర్వాత నేను ఇలాగే ఉంటానా, సక్సెస్ అవుతానా లేదని కూడా చాలా మంది కూడా అడుగుతుంటారు. అయితే బిఫోర్ మ్యారేజ్ లో మనం బయట ఎవరితో స్త్రీలతో కలిసేటప్పుడు ఏంటంటే ఇన్సెక్యూర్డ్ ఫీల్ అవుతుంటారు. అంటే ఎవరైనా చూస్తే ఎలా, ఏమైనా అయితే ఎలా, చేయగలుగుతా లేదా, భయము, టెన్షన్, ఎక్సైట్మెంట్, అలా వీక్నెస్ అనేది మనిషికి రావడం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో మనం మామూలు టైంలో బాగా ఉన్నా కూడా ఆ సందర్భాల్లో బిఫోర్ మ్యారేజ్ ముందు ఇలాంటి ఫెయిల్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. సో దాన్ని కూడా పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కూడా ఇలాంటి సమస్యలే వస్తేనే దాన్ని మనం ప్రాబ్లం గా ఉంది అని ఫీల్ అవ్వాలి. ఎందుకంటే మ్యారేజ్ అయిన తర్వాత భార్య దగ్గర ఎవరు కూడా ఇన్సెక్యూర్ గా ఫీల్ అవ్వరు. సో కాన్ఫిడెంట్ గా ఉంటారు, భయం ఉండదు, టెన్షన్ ఉండదు, ఎక్సైట్మెంట్ ఉండదు, ఏదన్నా అవుతుందన్న టెన్షన్ కూడా ఉండదు. సో అప్పుడు మైండ్ ఫ్రీగా ఉంటుంది కాబట్టి అప్పుడు ఎలాంటి సమస్యలు కూడా రావు. ఒకవేళ అప్పుడు కూడా సమస్యలు ఉంటే కనుక ఖచ్చితంగా తీసుకోవాలి. ఇకపోతే చాలా మంది నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, మ్యారేజ్కి ముందు కనుక మీకు ఇలాంటి సమస్యలు హెవీగా ఉండి నిజంగానే మీకు ప్రాబ్లం ఉంది అన్నట్టుగా మీరు ఫీల్, అంటే అందరికీ ప్రాబ్లం ఉండదు, మీరు అపోహ పడుతున్నారని కూడా నేను చెప్పలేను. ఎందుకంటే కొంతమందికి ప్రాబ్లం ఉండొచ్చు. ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా నాకు ఏం ప్రాబ్లం లేదని మ్యారేజ్ లైఫ్లోకి దిగి అక్కడ ఫెయిల్ అయ్యి అనేక రకాల సమస్యల్ని, ఇద్దరి మధ్య మనస్పర్ధల్ని, డివోర్స్ దాకా వెళ్ళిన సందర్భాలు కూడా చాలా ఉంటాయి. చాలా మంది కూడా ఆ సందర్భాల్లో మా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. అయితే మీకు సమస్య ఉందా లేదా, ముందు మీరు హెల్తీగా ఉన్నారా, ఎరెక్షన్స్ తరచుగా అవుతున్నాయా, ముఖ్యంగా ఉదయం పూట పడుకొని లేచే వేళలో లేదా పడుకునే సమయాలలో మీ మైండ్ ప్రశాంతంగా మీరు ఎక్కువ రెస్ట్ తీసుకున్న సందర్భాలు ఎలా ఉంది అన్న సందర్భాలు చూసుకోండి. అధిక hasthaprayogam వల్ల ఇబ్బంది పడ్డా, శరీరంలో ఓవర్ హీట్ వల్ల కానీ, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల కూడా కొంతమందికి అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కొంతమంది నాకు వీర్యం పలచగా వస్తుంది, వీర్యకణాలు ఉంటాయా ఉన్నాయా, లేదా మ్యారేజ్ అయితే పిల్లలు పుడతారా పుట్టరా అని కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు. సో ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో నేను క్లియర్గా మీకు ఇస్తాను. బట్ ఒకవేళ మీరు సమస్య ఉంది అని ఖచ్చితంగా అనుకుంటే కనుక తప్పకుండా దానికి ట్రీట్మెంట్ మీరు తీసుకొని తీరాల్సిందే. లేకపోతే మ్యారేజ్ అయిన తర్వాత అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశం కూడా ఉంటుంది. ఓకే, అయితే ఎలా సార్ మీకు గుర్తించడం ఎలా అంటే, ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీకు లేనట్లయితే మానసిక ఆందోళన వల్ల కానివ్వండి, సరైనటువంటి అంగస్తంభం లేక, అదేవిధంగా ఎక్కువగా ఎగ్జైట్మెంట్ అయ్యేవాళ్ళు, ఎక్కువగా టెన్షన్ పడేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా కొంత కౌన్సిలింగ్, అదేవిధంగా కొంత మెడిసిన్ అనేది ఖచ్చితంగా వాడుకోవాలి. లేకపోతే ఇదే సమస్యల్ని మ్యారేజ్ అయిన తర్వాత కూడా మీరు ఎదుర్కొనే అవకాశం కూడా ఉంటుంది. మీకు ఎలాంటి ప్రాబ్లం లేకున్నా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత అనవసరంగా కూడా ఇబ్బంది పడి, అనవసరం లేనిపోని టెన్షన్స్ పెట్టుకొని, అనవసరమైన ఆలోచనలు పెట్టుకొని కూడా మీరు డిస్టర్బ్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. సో అది మనం కొంత కౌన్సిలింగ్ ద్వారా మనము ఈ కౌన్సిలింగ్ కూడా మీకు కావాల్సినప్పుడు మేము ఇస్తూ ఉంటాము. దీన్ని మనం క్యూర్ చేసుకోవచ్చు. సో కౌన్సిలింగ్ ద్వారా మీ డౌట్స్ క్లియర్ చేసుకోవాలనుకుంటే నేరుగా మమ్మల్ని సంప్రదించాలి. ఫోన్ ద్వారా చెప్పడం కూడా కొంత ఇబ్బందిగానే ఉంటుంది. సో నేరుగా సంప్రదించినట్లయితే మీకు ఎలాంటి అవగాహన అవసరం, మీ సమస్య ఏంటి, మీరు ఎలాంటి అపోహలకు గురవుతున్నారు అన్న దాని గురించి కూడా మీకు కంప్లీట్ కౌన్సిలింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ అవసరమైతే మెడిసిన్ కూడా, దీనికి సంబంధించిన పూర్తి మెడిసిన్ కూడా మా వద్ద ఉంటుంది. మీరు నిజంగానే మీ మ్యారేజ్ సెటిల్ అయ్యి నిజంగానే సమస్యలతో బాధపడుతూ బాధ దగ్గరికి వెళ్తే ఫెయిల్ అవుతా అని కాన్ఫిడెంట్ గా మీకు ఉన్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఎందుకంటే ఇలాంటి విషయాల్లో మీరు ఎట్టి విషయాల్లో ఎలాంటి సందర్భాల్లో కూడా మీరు నెగ్లెక్ట్ చేయకూడదు. దీనికి మంచి ట్రీట్మెంట్ తీసుకోవాలి, మెడిసిన్ ఉంటుంది, వాడుకోవాల్సి ఉంటుంది. నరాల బలానికి కానివ్వండి, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ కానివ్వండి, మెంటల్ టెన్షన్స్ పడకుండా కాన్ఫిడెంట్ గా ఉండడానికి, బాడీ డెవలప్మెంట్ కూడా ఈ మెడిసిన్ చక్కగా ఉపయోగపడుతుంది. hasthaprayogam వల్ల కానివ్వండి, sheegraskalanam లేదంటే swapna skalanam, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకు కూడా మేము దాని ద్వారా చక్కని ట్రీట్మెంట్ ఇవ్వడం, దీనివల్ల మ్యారేజ్ అయిన తర్వాత కూడా మీకు ఎలాంటి సమస్యలు రాకుండా కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో మీరు ఈ సందర్భాన్ని కనుక మీరు ఉన్నట్లయితే, అంటే ఇప్పుడు ఈ విధంగా మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ మీరు ఏదైనా మ్యారేజ్ సెటిల్ అయ్యి దానివల్ల మీరు భయపడుతూ ఉన్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, మెడిసిన్ కానివ్వండి, అన్ని మా వద్ద ఉంటాయి. నేరుగా రావచ్చు, లేదంటే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కూడా మీరు కాల్ చేయొచ్చు. కాల్స్ కొంచెం బిజీగా ఉండి కలవనట్లయితే కనుక వాట్సాప్ ద్వారా కూడా మీరు మీ సమస్యను మాకు తెలియచేయచ్చు. దీనికి సంబంధించిన మెడిసిన్ కూడా మా వద్ద ఉంటుంది. 4 months course ఉంటుంది. ఒకటి పౌడరు, 5 రకాల మాత్రలు, ఒకటి ఆయిల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కోర్స్ సంబంధించిన పూర్తి వివరాలు కూడా మేము అన్ని కూడా క్లియర్గా చెప్తూ ఉంటాం ప్రతి విషయాలు. ఎందుకంటే చాలా మంది మీరు ప్రాబ్లం చెప్తారు, మళ్ళీ మెడిసిన్ వాడమంటారు, మళ్ళీ అలా అంటారు కూడా. ఎందుకంటే ప్రతి సమస్య కూడా కేవలము వీడియోస్ వినడం ద్వారానో, చిన్న చిన్న చిట్కాలు చేయడం ద్వారానో, మానసిక ప్రశాంతత వల్ల క్యూర్ కాకపోవచ్చు. కొన్ని కొన్నిటికి మెడిసిన్ అవసరం పడవచ్చు. ఎందుకంటే పూర్తి ప్రతి వ్యాధి కూడా మెడిసిన్ లేకుండా మనం క్యూర్ చేయకపోవచ్చు. సో అలాంటప్పుడు కంప్లీట్ గైడెన్స్, అనుభవం ఉన్న డాక్టర్ల పర్యవేక్షణ మెడిసిన్ వాడుకోవడం వల్ల వారి యొక్క కౌన్సిలింగ్ ద్వారానే మీరు ఈ సమస్య నుంచి పూర్తిగా బయటపడుతూ ఉంటారు. సో కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరితో చెప్పుకోవాలి, ఏం చేయాలో అర్థం కాని సందర్భాల్లో, మీకు మ్యారేజ్ దగ్గర ఉంది ఇలాంటి టెన్షన్ పడుతున్న సందర్భాల్లో మేము మీకు ఒక చక్కటి మార్గాన్ని చూపిస్తున్నాము. మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉంటాయి, ఇలా చేయాలి అని కూడా పూర్తి గైడెన్స్ ఇస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా తప్పక చేయవలసిన విషయమే ఇది. ఎందుకంటే ఏదో ఒక బిజినెస్ కాకుండా కూడా మీకు ఒక సలహా ఇవ్వడమే మా ఉద్దేశం. అంతేకాకుండా సో ప్రతి ఒక్కరు బిజినెస్ డెవలప్మెంట్ కోసమే ప్రతి ఒక్కరు యూట్యూబ్ పెడతారు, ప్రతి ఒక్కరు వీడియోస్ తీస్తుంటారు, ప్రతి ఒక్కరు సజెషన్స్ ఇస్తుంటారు, అది కామనే. సో బిజినెస్ ఒకటే ఇంపార్టెంట్ కాకుండా సమస్యల గురించి కూడా తెలుసుకోవడం. మీ సమస్య తీరాలంటే డబ్బులు లేకుండా ఎవరు కూడా క్యూర్ చేయలేరు. మీరు ఈవెన్ మీరు ఏ చిన్న వ్యాధికి డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఫస్ట్ కన్సల్టింగ్ ఫీజు, తర్వాత డాక్టర్ చూసినాక టెస్టులు అంటారు, తర్వాత మెడిసిన్ ఛార్జ్. ఏ డాక్టర్ అయినా అంతే కదా, డబ్బులు తీసుకోకుండా కానివ్వండి ట్రీట్మెంట్ అనేది నేనే కాదు ఏ డాక్టర్ చేయలేరు. దానికి కొంత అమౌంట్ మేము కూడా బేర్ చేస్తాం కాబట్టి ట్రీట్మెంట్ కావాల్సినటువంటి అమౌంట్ ఎంత అవుతుంది అనేది కూడా ముందుగా తెలియడం కోసమే, అవగాహన కోసమే మేము చెప్తూ ఉంటాము. పౌడర్ ఉంటుంది, మాత్రలు ఇస్తాము, ఒకటి అంగం మీద రాసుకోవడానికి ఆయిల్ ఇస్తాము. కోర్స్ వచ్చేసి 5000 నుంచి 5000, అదేవిధంగా 8000, అదేవిధంగా 12,000 వరకు కూడా ఉంటుంది పర్ మంత్ కి. అట్లా 4 months వాడుకోవాలి. 3 months కి ఎట్ ఏ టైం తీసుకున్న వాళ్ళకి 4th month 1 month నేను ఫ్రీ కోర్స్ కూడా ఆఫర్ చేస్తున్నాను చాలా మంది కూడా. సో ఈ విధంగా మీరు మెడిసిన్ వాడుకుంటూ మేము చెప్పినట్టుగా ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు మ్యారేజ్ తర్వాత కూడా ఎలాంటి సమస్యలు రాకుండా హ్యాపీగా మీ లైఫ్ని ఎంజాయ్ చేయవచ్చు. అంతేకాకుండా మీకు డౌట్ ఉండి ఒకవేళ పిల్లలు పుడతారా లేదా అని ఎలాంటి డౌట్స్ ఉన్నా అని నెక్స్ట్ వీడియోలో ఎలా క్యూర్ చేసుకోవడానికి కూడా నేను క్లియర్గా చెప్తాను. సో అది కూడా ఫాలో అవ్వండి. తప్పకుండా మీకు ఈ మినిమం నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మీ సమస్య గురించి మీరు పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే మ్యారేజెస్ అనేటివి మనం చేసుకోవాలి. ఎందుకంటే మీకు సమస్య పెట్టుకొని ఎదుటి వాళ్ళ స్త్రీలను ఇబ్బంది పెట్టడం అనేది వాళ్ళ ఫ్యామిలీ పరంగా కానివ్వండి, మీ ఫ్యామిలీ పరంగా ఇబ్బంది పడడం అనేది చాలా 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 తప్పు అవుతుంది. సో మీరు పర్ఫెక్ట్ ఉన్నారా లేదా, మీకు కాన్ఫిడెంట్ ఉంటే చేసుకోండి, లేనట్లయితే సంప్రదించండి. కౌన్సిలింగ్ అవసరమా, మెడిసిన్ అవసరమా అన్ని కూడా మేము క్లియర్గా చెప్తాము. ఓకే, సో ఫ్రెండ్స్, మీ సమస్య తీవ్రమైనది అయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలను, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.